అక్రమాలకు పాల్పడుతూ తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి పోలీసులపై తప్పుడు ఆరోపణలు చేస్తూ బ్లాక్మెయిల్కు దిగేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని Chityal circle inspector D Mallesh హెచ్చరించారు. ఈ మేరకు శనివారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. గత ఏడాది నవంబర్ చివరి వారంలో చిట్యాలలోని శివాజీ విగ్రహం వద్ద పోలీసులు వాహనాల తనిఖీ చేపట్టారని, ఆ సమయంలో మోటార్ సైకిల్పై వచ్చిన మోత్కూరు నరేష్ అనే వ్యక్తిని ఆపి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేయగా నాలుగు వందల డెబ్బై మూడు రీడింగ్, తీవ్రస్థాయిలో మద్యం మత్తు వచ్చింది. వాహనాన్ని తనిఖీ చేయగా అందులో ఐదు లీటర్ల గుడుంబా లభ్యమైంది. దీనిపై విచారణ చేపట్టిన పోలీసులు అక్రమంగా గుడుంబా తరలిస్తున్నందుకు మరియు మద్యం మత్తులో వాహనం నడిపినందుకుగాను సిఆర్ పల్లికి చెందిన మోత్కూరు నరేష్ మరియు సాదా రాములుపై కేసు నమోదు చేసి వాహనాన్ని సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. జనవరి పదహారవ తేదీన నిందితుడు అంబేద్కర్ విగ్రహం వద్ద పోలీసులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ తన వాహనాన్ని కావాలనే ఇవ్వడం లేదని తప్పుడు ఆరోపణలు చేశారు. ఈ విషయంలో కొంతమంది వ్యక్తులు తమ రాజకీయ స్వలాభం కోసం పోలీసులకు రాజకీయ నాయకులతో సంబంధాలు అంటగడుతూ స్టేట్మెంట్లు ఇవ్వడాన్ని సిఐ తీవ్రంగా ఖండించారు. పోలీసు శాఖ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్న వ్యక్తులపై న్యాయ సలహా తీసుకుని కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు.
Good morning, this is Mallesh, Chityal inspector, Bhupalpally జిల్లా. అయితే దాదాపు నలభై ఐదు రోజుల క్రితం మన ఈశ్వరయ్య ఎస్ఐ చిట్యాల గారు వెహికల్ చెకింగ్ తన సిబ్బందితో చేస్తుంటే శివాజీ స్టాచ్యూ దగ్గర మోత్కూర్ నగేష్ బండి నడుపుతూ సాదారాములు బైక్ పై బైక్ పైన వెనక కూర్చుని ఉన్నాడు. అతని వెహికల్ చెకింగ్ చేసినప్పుడు మోత్కూర్ నగేష్ డ్రంక్ అండ్ స్టేజ్ లో ఉన్నాడు. రీడింగ్ ఎంత వచ్చింది?
Three sixty.
Three sixty reading వచ్చింది అతన్ని. త్రీ సిక్స్టీ అంటే ఆల్మోస్ట్ హెవీ ఆల్కహాలిక్ తీసుకొని వస్తున్నాడు. తర్వాత అతని బండిలో చూసినట్టయితే ఐదు లీటర్ల గుడుంబ కూడా దొరికింది టూ వీలర్ లో. సో దాని మీద డ్రంక్ అండ్ డ్రైవింగ్ మరియు ఆ గుడుంబ పట్టుకున్న దాని మీద అంశంలో క్రిమినల్ కేసు నమోదు చేసి దాన్ని ఇప్పుడు కేసు దర్యాప్తులో ఉంది. కానీ ఎవరైతే ఈ సాదారాము ఉన్నాడో దీన్ని తప్పు ప్రజలలో తప్పుడు సంకేతాలు పోయే విధంగా అధికారుల మీద అనవసరపు అసత్యపు ఆరోపణలు చేస్తున్నారు. అతను కేవలం బ్లాక్ మెయిల్ చేయడానికి ఈ విధమైన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే అక్కడ ఎవిడెన్స్ ఉన్న చాలా మంది పబ్లిక్ ఉన్నారు. ఆ పబ్లిక్ సమక్షంలోనే అతను అతని దగ్గర నుంచి గుడుంబ సీజ్ చేయడం జరిగింది. అతని మూడు వందల అరవై రీడింగ్ అనేది నగేష్ రైడర్కి వస్తే దాని విషయంలో కే బైక్ సీజ్ చేసి కేసు నమోదు చేసినందుకు ఎస్ఐ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ రాజకీయ దురుద్దేశంతో ఈ విధంగా చేస్తా ఉన్నారు. ఇది మానుకోవాలని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎవరైతే దీనికి సంబంధించి జనార్దన్ రావు అనే వ్యక్తి కూడా గతంలో ఇక్కడ ప్రజలందరూ కూడా సుపరిచితుడు. అతను అతను ఏ విధమైన అసత్య ఆరోపణలు కట్టుకథలు అల్లి లేని ఉన్నట్టు ఉన్నవి లేనట్టుగా క్రియేట్ చేయడం అతను దిట్ట. కానీ అత అతను కూడా ఇతనికి బ్రీఫ్ చేసేసి నిన్న ఏదైతే చిట్యాల అంబేద్కర్ సెంటర్ దగ్గర పూర్తిగా అవాస్తవము, సత్య దూరం అది. ఎస్ఐని కేవలం ఇబ్బంది పెట్టాలి, అధికారుల మనోధైర్యం దెబ్బతినాలని చెప్పేసి చేస్తా ఉన్నాడు. మీ అందరూ తెలుసు, మా సిబ్బంది కానీ మా అధికారులు అందరూ కూడా రాత్రింబవళ్ళు ఇక్కడ ఉన్న ప్రజలకు ఎటువంటి ఇష్యూస్ లేకుండా చేయాలని గస్తీలు చేస్తూ, మీరు మొన్న చూసినట్టయితే మొన్నటికి మొన్న ఒక అంతరాష్ట్ర ముఠ చిన్న ఇన్ఫర్మేషన్ వస్తే ఇదే ఎస్ఐ గారు తన ప్రాణాలు లేక అతని దగ్గర నైఫ్ ఉన్న కూడా పోయి అక్కడ కాలువపల్లి ఏరియాలో అతన్ని క్యాచ్ చేయడం జరిగింది. ఇది ఒకటే కాదు, చెప్పాలంటే చాలా ఉన్నాయి. అయినా కూడా ప్రజలలో మంచి పేరు తెచ్చుకుంటున్న అధికారుల మనోధైర్యం దెబ్బతినే విధంగా ఇవి వ్యవహరించడం అనేది తగదు. వారికి ఏమైనా రాజకీయ ఉద్దేశాలు ఉంటుంటే రాజకీయంగా పరంగా చూసుకోవాలి తప్ప రాజకీయ నాయకులతోటి అంటగట్టి అధికారులను ఇబ్బంది పెడతాం అనేది సరైన పద్ధతి కాదు. దీని మీద మేము మా ఉన్నతాధికారులతో మాట్లాడతాం. అదేవిధంగా లీగల్ ఒపీనియన్ తీసుకుని కంపల్సరీ నిన్న ఎవరైతే చేసినారో అతని మీద చట్టప దీని ఈ విషయం ఈ అంశం కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అతనికి ఈ చెప్పడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇటువంటి వాళ్ళ మీద నెక్స్ట్ చేయకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. సో ఇది ఆ రోజు సంబంధించిన ఎఫ్ఐఆర్. ఇది పబ్లిక్ పోర్టల్ ఉంటే ఎక్కడ దాచిపెట్టాల్సిన అంశం కాదు. అదే సాధారణంగా మనం ప్రశ్నించినట్టు అతను కూడా ఒప్పుకుంటుండు, తాగినాం అని ఒప్పుకుంటుండు గుడి మీద. కానీ దీన్ని ఒక తప్పుడు పద్ధతులలో చూపించి ప్రజలను మభ్య ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి తప్పుడు ఆరోపణలు అధికారుల మీద చేయడం సరికాదు. సో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తిగా అబద్ధం, అతను చెప్పేది కూడా అబద్ధం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మీడియా మీడియా పక్షంగా కోరుతా ఉన్నాం, మీడియా తరఫున.